హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Bala Swathi Balabhakti. ఉత్పన్న ఏకాదశి గురించి తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఉత్పన్న ఏకాదశి మహత్యం, పాప విమోచనానికి పవిత్రమైన రోజు. ఉత్పన్న ఏకాదశి కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే పవిత్రమైన ఏకాదశి. ఈరోజు శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైన రోజుగా శాస్త్రాలు పేర్కొంటాయి. పురాణాల ప్రకారం ఇది ఏకాదశి దేవత అవతరణ దినం. ఈ రోజు నుండి ఏకాదశి వ్రతాల ఆరంభం జరిగినట్లు చెప్తారు. ఈరోజు ఉపవాసం ఉండి భక్తితో శ్రీహరిని ఆరాధిస్తే గత జన్మల పాపాలు తొలగి మోక్షప్రాప్తి కలుగుతుందని విశ్వాసం ఉంది. విష్ణు సహస్రనామం లేదా గోవిందనామ స్మరణ చేయడం ద్వారా మనసుకు శాంతి, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ఆనందం లభిస్తుంది. వ్రత విధానం: ఉదయం స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించాలి. తులసి దళం, పుష్పాలు నైవేద్యం సమర్పించాలి. ఉపవాసం పాటించి రాత్రి జాగరణ చేయడం శ్రేయస్కరం. ఓం నమో నారాయణాయ మంత్రం జపించడం ద్వారా పాప పరిహారం జరుగు జరుగుతుంది. ఓం నమో నారాయణాయ నూట ఎనిమిది సార్లు పఠిస్తే మంచిది. వ్రత ఫలితం: ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించే వారికి పాప విమోచనం విమోచనము, ఐశ్వర్యము, శాంతి మరియు మోక్షప్రాప్తి లభిస్తాయి. విష్ణుమూర్తి కృపతో జీవితంలోని విఘ్నాలన్నీ తొలగిపోతాయి. శుభ ఈ ఉష్ ఈ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మనసారా శ్రీహరిని స్మరించుదాం. అన్ని దుఃఖాలు తొలగి మన జీవితంలో శాంతి, ఆనందం నిండాలని కోరుకుంటూ మరొకసారి శుభ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Me opinion comment రూపంలో తెలియజేయండి. Like, comment and share. Thank you.